హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే sbi ఖాతాదారులకు ముఖ్యమైన హెచ్చరిక అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. దేశంలో అతిపెద్ద bank State Bank of India. ఈ బ్యాంకు ద్వారా ప్రతిరోజు కోట్ల రూపాయల లావాదేవీలు జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ఖాతాదారుల నమ్మకమైన బ్యాంకుగా దీనిని గుర్తిస్తారు. అయితే ఎస్బీఐకి ఎంత ఆదరణ ఉందో అంతే ముప్పు కూడా ఉంది. ఎందుకంటే మిగతా బ్యాంకుల కంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకే ఎక్కువ సైబర్ నేరగాళ్లు ఖాతాలను కొల్లగొడుతున్నారు. ఇప్పటికే కొంతమంది బ్యాంకు ఖాతాదారుల నుంచి మాయమాటలు చెప్పి డబ్బులను లాగేసుకున్నారు. రకరకాల ఫేక్ మెసేజ్లతో బ్యాంకు ఖాతాలను ఖాళీ చేశారు. అయితే తాజాగా ఎస్బీఐ తమ ఖాతాదారులకు ఒక హెచ్చరిక జారీ చేసింది. అదేమిటంటే ఇటీవల సోషల్ మీడియాలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేరుతో ఒక వీడియో వైరల్ అవుతుంది. ఇందులో State Bank of India artificial ఇంటెలిజెన్స్తో మమేకమై కొత్తగా పెట్టుబడులు పెడుతున్నట్లు ఉంది. వీటికి కేంద్ర ప్రభుత్వం కూడా అండగా ఉన్నట్టు వీడియోలో చెబుతున్నారు. అయితే ఈ వీడియో తమకు సంబంధం లేదని State Bank of India bank clarity ఇచ్చింది. దీనిని కొందరు క్రియేట్ చేసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారని అన్నారు. ఎస్బీఐ ఇప్పటి వరకు ఎలాంటి ఏఐ పెట్టుబడులు పెట్టలేదని, భవిష్యత్తులో కూడా అలాంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం లేదని తెలిపింది. ఈ సందర్భంగా ఒక ప్రకటన జారీ చేస్తూ ఖాతాదారులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేసింది. గతంలోనూ ఎస్బీఐపై రకరకాల ఫేక్ వీడియోలు బయటకు వచ్చాయి. ఎస్బీఐలో పెట్టుబడి పెడితే అత్యధిక లాభాలు వస్తాయని కొన్ని వీడియోలు వైరల్ అయ్యాయి. అలాగే చాలామంది ఎస్బీఐ ఖాతాదారులకు ఫోన్ చేసి రివార్డులు అందిస్తున్నట్లు ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఒక లింకును పంపి దాన్ని క్లిక్ చేయమని చెప్పేవారు. ఆ లింకు క్లిక్ చేయగానే బ్యాంకు ఖాతాలోనే డబ్బులు మాయమయ్యేవి. అయితే ఆ తర్వాత బ్యాంకు యాజమాన్యం తమ ఖాతాదారులకు హెచ్చరికలు జారీ చేసింది. ఎలాంటి లింకులు బ్యాంకు నుంచి పంపించరని, ఏదైనా అవసరం ఉంటే బ్యాంకుకు రమ్మని సిబ్బంది చెబుతారని పేర్కొంది. ఇలా ఎన్నో రకాలుగా కొందరు సైబర్ నేరగాళ్లు ఎస్బీఐ బ్యాంకు విషయంలో మోసాలు చేస్తున్నారని పేర్కొంది. అందువల్ల ఈ బ్యాంకు అధికారులు అప్రమత్తంగా ఉండి నిజాలు ఏంటో తెలుసుకోవాలని బ్యాంకు యాజమాన్యం తెలుపుతుంది. అయితే తాజాగా రిలీజ్ అయిన వీడియోపై ఎస్బీఐ సైతం అప్రమత్తమైంది. ఖాతాదారులు ఈ వీడియో మాయలో పడకుండా ఉండటానికి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే బ్యాంకు ఖాతాదారులకు మెసేజ్లను పంపించారు. దీంతో సైబర్ నేరగాళ్లు ఈ మోసాన్ని మొదట్లో అడ్డుకట్ట వేయాలని ఎస్బీఐ చేసిన ప్రయత్నాలు ఫలిస్తున్నాయి. అయితే బ్యాంకు ఖాతాదారులు ఎస్బీఐ మెసేజ్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలని తెలుపుతున్నారు.